సమాజ క్షేమాన్ని, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చేపట్టిన వారాహి దీక్ష అమ్మవారి ఆరాధన, కలశోద్వాసన క్రతువుతో ముగిసింది. ప్రదోషకాలాన వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ దీక్షాబద్ధులైన పవన్ వారాహి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తరువాత ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, చతుర్థ, పంచ, నక్షత్ర హారతులను అమ్మవారికి సమర్పించారు. చివరిగా కుంభహారతితో వారాహి ఏకాదశ దిన ఆరాధనను ముగించారు. అంతకుముందు దీక్షలో భాగంగా సూర్యారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదిత్య యంత్రం ఎదుట ఆసీనులై వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ప్రత్యక్ష భగవానుణ్ణి ఆరాధించారు. వేద మంత్రోక్త సూర్య నమస్కారం ప్రకరణం పూర్తి చేశారు. వెన్ను సంబంధిత ఇబ్బందితో సూర్య నమస్కారాలు చేయడం సాధ్యం కాకపోవటం వల్ల మంత్రసహిత ఆరాధనను నిర్వహించారు. పవన్ కళ్యాణ్ తరువాత చాతుర్మాస దీక్ష చేపట్టనున్నట్లు తెలుస్తోంది. గృహస్థాచార రీతిలో ఈ దీక్షను తలపెట్టనున్నారు. అధికార కార్యకలాపాలను కొనసాగిస్తూనే శుభతిథుల్లో దీక్షా వస్త్రాలను ధరిస్తారు. దీక్షా సమయంలో పరిమిత సాత్వికాహారాన్ని స్వీకరిస్తారు.